Free electrical tricycles ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు ఉచిత ఎలక్ట్రికల్ ట్రైసైకిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైసైకిల్స్ ఎవరికి ఇస్తారు? డిజేబుల్ వాళ్ళకి ఇస్తారు. అయితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో, ఏ విధంగా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. Free electrical tricycles for disabled in AP. దివ్యాంగులు ఎదుర్కొని రోజువారీ సవాళ్లు నిజంగా చిన్నవి కావు. కదలడం నుంచి స్వతంత్రంగా జీవించడం వంటి సాధారణ విషయాలు కూడా కొన్నిసార్లు చాలా భారం అవుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి అడ్డంకులను అరికట్టేందుకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని అయితే ప్రారంభించింది. ఇందులో భాగంగా అర్హులైన వ్యక్తులకు 3 చక్రాల ఎలక్ట్రిక్ వాహనాలను ఉచితంగా అందజేస్తున్నారు. ఇవి కేవలం రవాణా సాధనాలు మాత్రమే కాకుండా జీవితంలో కొత్త ఆశలు నింపి ఆత్మవిశ్వాసాన్ని పెంచే సాధనాలుగా మారుతాయని అంటున్నారు. ఈ పథకం ద్వారా చాలామంది తమ రోజువారీ కార్యకలాపాలను మరింత సులభంగా నిర్వహించుకోవచ్చని, సమాజంలో సమానంగా పాల్గొనవచ్చని అయితే మన సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతులు మరియు సీనియర్ సిటిజన్ సహకార సంస్థ APDA SCAC అనే సంస్థ అయితే నిర్వహిస్తుంది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే దివ్యాంగులకు స్వేచ్ఛ కదలికలు అందించి వారి జీవనాన్ని మెరుగుపరచడం అనేది దీని ముఖ్య ఉద్దేశం అంట. అయితే చాలామందికి ఈ పథకం గురించి సరైన అవగాహన లేకపోవడంతో అవకాశాలు అయితే చేజార్చుకుంటున్నారు. అందుకే ఈ వ్యాసంలో ఈ అర్హతలు, దరఖాస్తు విధానం వంటి కీలక అంశాలను అయితే సరళంగా వివరిస్తున్నాం. ఇలాంటి సమాచారం పూర్తిగా తెలియాలంటే మన వీడియోస్ని ఫాలో అయిపోండి. అయితే అర్హతలు ఏంటి? దరఖాస్తు అర్హతలు చూస్తే దరఖాస్తుదారుడు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయితే ఉండాలి. అయితే వాళ్ళ వయసు అనేది 18 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉండడం తప్పనిసరి. అలాగే వైకల్యం కనీసం 70% ఉండాలండి. అంతేకాకుండా వాళ్ళు 10వ తరగతి విద్యార్హత, కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షలకైతే మించి ఉండకూడదు. ఇటీవల 2 నెలల్లో తీసుకున్న డ్రైవింగ్ లైసెన్స్ అయితే వాళ్ళు కలిగి ఉండాలి. సొంత వాహనం లేకుండా ఉండాలి. గతంలో ఇలాంటి పథకాల నుంచి లబ్ధి పొంది ఎలాంటి పథకాలు అనేది వాళ్ళు లబ్ధి అనేది పొందకూడదు. ఇలాంటి పథకాలు అయితే లబ్ధి పొందకూడదు. ఈ నిబంధనలు మరియు అర్హతలు కలిగిన వారైతే దరఖాస్తు ప్రక్రియ సాఫీగా చేసుకోవచ్చు. అయితే దరఖాస్తు చేయడం కూడా సులభమే. అది ఏ విధంగా అంటే అధికార వెబ్సైట్ www.apdascac.ap.government.inలోకి వెళ్ళి ఆన్లైన్ ఫారంను పూరించాలంట. అందులో సదరం ధృవపత్రం, అలాగే ఆధార్ కార్డ్, 10వ తరగతి మార్కుల జాబితా, ఆదాయ ధృవీకరణ పత్రం, స్వయం డిక్లరేషన్ వంటి డాక్యుమెంట్లు అయితే స్కాన్ చేసి అప్లోడ్ చేయాలని చెప్తున్నారు. అయితే దీనికి చివరి తేదీ ఏంటంటే అక్టోబర్ 31, 2025. కాబట్టి త్వరపడి అప్లై చేసుకోండి. అవకాశం ఉన్న వాళ్ళకైతే ట్రైసైకిల్స్ అనేది అందుకోవచ్చు. ఈ ఎంపికలో పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు, స్వయం ఉపాధి చేసేవారు, డిగ్రీ పూర్తి చేసే ఉద్యోగులు చేసేవారికి మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుందని అంటున్నారు. ఈ పథకం దివ్యాంగులకు కేవలం వాహనాన్ని ఇవ్వడమే కాకుండా వారి జీవితాల్లో సానుకూల మార్పులు తీసుకురావడానికి, సమాజంలో సమానత్వం, స్వావలంబన పెంచడంలో ఇది చాలా కీలక పాత్ర పోషిస్తుందని అనుకుంటున్నారు. అయితే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే చాలామంది జీవితాలు అయితే మెరుగుపడతాయి. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులని ఇంకా క్లారిటీగా కావాలంటే దివ్యాంగులు. ఈ పథకానికి దివ్యాంగులు అయితే అర్హులు. వాళ్ళ వయసు వచ్చి 18 నుంచి 45 సంవత్సరాలు అయితే ఉండాలి. వాళ్ళకి వైకల్యం వచ్చి 70% తప్పనిసరిగా వాళ్ళకైతే ఉండాలి. అలాగే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో నివసించేవారైతే మాత్రమే ఉండాలి. వాళ్ళు 10వ తరగతి పాస్ అయ్యి ఆదాయం 3 లక్షలకు మించి ఉండకూడదు. ఈ లోపు మాత్రమే వాళ్ళ ఆదాయం ఉండాలి. అయితే దరఖాస్తు విధానం AWWWAPDASCAC.apgovernment.inలోకి ఆన్లైన్ ఫారం పూరించి అవసరమైన డాక్యుమెంట్లు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఆ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేసుకోవాలి. ఎంపికలో మొదటి ప్రాధాన్యత అనేది మాత్రం పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు, స్వయం ఉపాధి చేసేవారికి, అలాగే డిగ్రీ హోల్డర్లకి అయితే ప్రాధాన్యత అనేది ఇస్తామని అంటున్నారు. సో ఎవరైనా ఈ అవకాశాన్ని అందుకోవాలనుకుంటే తప్పనిసరిగా లేట్ చేయకుండా దీనికి వెంటనే ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ట్రై సైకిల్ని పొందండి. అలాగే మన వీడియోస్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మొదటిసారిగా చూస్తున్నట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.